ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట బైబిల్ గ్రంథంలో నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయాన్ని నీవు పరిశీలించినట్లయితే దేవుడు ఇశ్రాయేలీయుల పట్ల చేసిన గొప్ప కార్యముల గురించి నీవు తెలుసుకుంటావు. ఐగుప్తీయుల రాజులు అతని సైన్యం ఇశ్రాయేలీయులను తరుముచుండగా వారు మిక్కిలి భయపడిరి. ముందుకు వెళ్లే దారి లేదు. ఎర్ర సముద్రం ఎదురుగా ఉంది. వారు మోషేతో, ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తులకు దాసులగుట మేలని అన్నారు. అప్పుడు మోషేతో దేవుడు పలికిచ్చిన మాట నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. ఈ వాక్య ప్రకారం ఇశ్రాయేలీతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు మోషేతో తన కర్రను సముద్రం వైపు చూపమని చెప్పగా సముద్రం రెండు పాయలుగా చేయబడెను. ఆరిన నేల మీద వారు నడిచిరి. ఏ విషయం గురించి నీవు బాధపడుతున్నావో, ఏ విషయం గురించి నీవు భయపడుతున్నావో నా ప్రభువు నీతో చెప్తున్నాడు. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసిన దేవుడు నీకు సహాయము చేయడా? తప్పకుండా చేస్తాడు. పది మంది మనుషులతో నీ బాధను చెప్పుకునే బదులు అదే పదిసార్లు నీ దేవుణ్ణి అడుగు. ఆయన చేసే కార్యం మౌనముగా నిలుచుండి చూడు.